ముచ్చట్ల కొండల్లో జీవిస్తున్న మూగ జీవులైన వానరులకు దాతల సహకారంతో దోసకాయలు, అరటి పండ్లు, జామ పండ్లు, సపోటా పండ్లు, టమాటా పండ్లు ఇలాంటి పండ్లు ఫలాలు తెచ్చి అందిస్తున్నాను. ఎందుకనగా ఈ అడవిలో పండ్ల చెట్లు అసలు లేవు. ఆకులు అలములు తిని బ్రతికే యొక్క మూగజీవులకు ఆహారం లేక ఊర్ల మీద పడి ఊర్ల మీద దాడి చేస్తున్నాయి. అందుకు నేను దాతల సహకారంతో తెచ్చి రోజు ఈ కొండలలో Bethamcherla నుంచి 10 కిలోమీటర్ల దూరం వచ్చి ఈ కొండలలో వాటికి ఆహారం అందించి నేను వెళ్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి భగవంతుని కృపకు పాత్రులవుదురని అందరినీ కోరుచున్నాను. అందరూ ఈ 4 నెలల పాటు ఈ మూగజీవులకు దుంపలు, పండ్లు మాత్రమే, పండ్లు, కాయలు, కాయగూరలు ఇలాంటివి మాత్రమే అందిస్తున్నాను. అందరూ సహకరించండి. జై శ్రీరామ్.